ఓం నమః శివాయ. శ్రీ శైవ క్షేత్రము శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కోటిలింగేశ్వర స్వామివారి దేవస్థానము, తాళ్ళాయిపాలెం. JAYAHO BHARAT ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పంచాంగము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, కార్తీక మాసం, శరదృతువు. ఈరోజు రేవతి నక్షత్రము. ఈరోజు మేషరాశి వారి యొక్క ఫలితములు. మేషరాశి వారికి ఈరోజు గురువు శని దోషప్రదులుగా ఉన్నారు. కావున వీరికి ఆర్థిక విషయములు అనుకూలత తక్కువగా ఉన్నది. కావున ఈ యొక్క దోష నివారణకు మరియు లాభస్థానంలో ఉన్న రాహువు అనుకూలంగా ఉన్నప్పటికీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు కనబడుచున్నవి. కావున వీరు శనిగ్రహమునకు రాహుగ్రహమునకు శాంతి చేయించుకున్న శుభం చేకూరుతుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 3. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి గురుగ్రహము అనుకూలత తక్కువగా ఉన్నది. ఈ గురుగ్రహ అనుకూలత తక్కువగా ఉండటం వల్ల ధనమునకు ఇబ్బందికరము మరియు లావాదేవీలు, వారు చేసే వ్యక్తిగత లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు అనుకూలత తక్కువగా కనిపిస్తున్నది. కావున గురు గ్రహ దోష నివారణకు వీరి దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ మన శైవక్షేత్ర దేవాలయాల్లో కానీ అర్చన అభిషేకములు చేయించుకున్నతో శుభం జరుగుతున్నది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 6. మిథున రాశి వారి ఫలితములు. వీరికి తృతీయ స్థానంలో ఉన్న కేతువు దోషప్రదంగా ఉన్నాడు. కావున ఈ దోష నివారణకు కేతుగ్రహానికి అధిష్టాన దేవత అయిన గణపతి వారిని పూజించినచో వీరికి ఉన్న ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు, చికాకులు తొలగుతాయి. మరియు కుజుడు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాడు. కుజదోష నివారణకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి అర్చన చేయించుకున్నచో శుభం జరుగుతుంది. దీనివల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత కలుగుచున్నది. వీరికి అదృష్ట సంఖ్య 5.
తదుపరి కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారికి జన్మరాశిలో ఉచ్చస్థితిలో ఉన్న గురువు ఉన్నాడు. దీనివల్ల వీరికి ధనాదాయం లోటుండదు. కానీ ద్వితీయంలో ఉన్న కేతువు కొంచెం ఆరోగ్య ప్రకారము దోషప్రదంగా కనిపించుచున్నాడు. కావున ఈ దోష నివారణకు అమ్మవారి యొక్క ఆరాధన కానీ కాలభైరవ స్వామి ఆరాధన కానీ చేయించుకున్నచో శుభం జరుగుతుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్య 2. తదుపరి సింహరాశి వారికి. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, అష్టమ స్థానంలో శని, భాగ్యస్థానంలో రాహువు దోషప్రదులుగా ఉన్నారు. కావున ఈ దోష నివారణకు వీరు దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ లేదు అమ్మవారికి సంబంధించిన కుంకుమ పూజలు కానీ ఆరాధన కానీ చేయించుకున్నచో జాయింట్ వ్యాపారంలో కానీ గృహ అవసరాల నిమిత్తం కానీ ఇంకా తమరు చేసే వృత్తుల్లో కానీ ఇబ్బందులు లేకుండా ఉంటుంది. సింహరాశి వారికి అదృష్ట సంఖ్య 1. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి జన్మస్థానంలో బుధుడు, శుక్రులు దోషప్రదులుగా ఉన్నారు. కావున వీరు బుధగ్రహ అధిష్టాన దేవతైన విష్ణువు, రాముడు, శ్రీకృష్ణ దేవాలయాలు సందర్శించుకుని వారికి అభిషేకం కానీ అర్చన కానీ చేయించుకుని బుధగ్రహానికి పెసలు దానమిచ్చినచో శుభం జరుగుతుంది. వీరికి అదృష్ట సంఖ్య 5. వీరికి ఇంకా కొంచెం కొంచెం ఇబ్బందులు కలుగుతున్నవి. అందుకని దగ్గరలో ఉన్న శివాలయంలో ఏమైనా అభిషేకాలు చేయించుకుంటే శుభం జరుగుతున్నది. మరియు తదుపరి తులారాశి వారికి. తులారాశి వారికి తృతీయంలో ఉన్న కుజుడు, పంచమ స్థానంలో ఉన్న రాహువు దోషప్రదులుగా ఉన్నారు. కావున వీరు కుజగ్రహ దోష నివారణకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోకి వెళ్ళి కుజగ్రహానికి శాంతి చేయించుకుని తదుపరి రాహుగ్రహ అధిష్టాన దేవత అమ్మవారికి కూడా ఏమైనా కుంకుమ పూజలు చేయించుకున్నతో శుభం జరుగుతుంది. వీరికి అదృష్ట సంఖ్య 6. వృశ్చిక రాశి వారి ఫలితం. వీరికి అదృష్ట సంఖ్య 9. ఈ రాశ్యాధిపతి వీరికి కుజుడు. వీరికి వ్యయస్థానంలో రవి నీచ స్థితిలో ఉన్నాడు. కావున రవిగ్రహం యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, రవి తలకి శరీర భాగాలకి సంబంధించిన వాడు కాబట్టి కొంచెం తలకి సంబంధించిన సమస్యలు, వివిధ కారణాల వల్ల కొంచెం ఇబ్బందులు పడటం అటువంటివన్నీ కనిపిస్తున్నాయి. కావున రవిగ్రహానికి అర్చన చేయించుకుని గోధుమలు దానమిస్తే శుభం జరుగుతుంది. మరియు జన్మరాశిలో కుజుడు ఉన్నాడు. ఆ కుజుడి యొక్క ప్రభావము వారు చేసే ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండటం వల్ల, వారు చేసే వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండటం వల్ల కుజ ప్రభావం నుంచి తప్పించుకోవచ్చును. కావున కుజగ్రహ దోష నివారణకు కందులైన దానం ఇచ్చి సుబ్రహ్మణ్య స్వామికి అర్చన చేయించుకున్నచో శుభం జరుగుతుంది. తదుపరి ధనస్సు రాశి వారికి. ఈ ధనస్సు రాశి వారికి అదృష్ట సంఖ్య 3. వీరికి ప్రస్తుతము ధనస్సు రాశికి సంబంధించిన గురువు అష్టమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల శుభంగా ఉంటుంది. అయినప్పటికీ అర్ధాష్టమ శని ప్రభావము కొంచెం ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల ఇంట్లో కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు కనిపించుచున్నవి. కావున శనిగ్రహ దోష నివారణకు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకుని నువ్వులు దానం చేసి శివాలయంలో ఈశ్వరుడికి రుద్రాభిషేకం చేయించుకున్నచో, తదుపరి హనుమాన్ని దర్శించుకున్నచో శుభం జరుగుచున్నది. తదుపరి మకర రాశి వారికి. మకర రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య 8. ఈ మకర రాశి వారికి అష్టమ కేతువు, ద్వితీయ రాహువు దోషప్రదులుగా ఉన్నారు. కావున ఈ రాహుకేతువుల యొక్క ప్రభావము అతను చేసే వృత్తుల్లోనూ, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న స్వల్ప సమస్యలుగా, తగాదాలుగా వచ్చే సూచనలు ఉన్నవి. రాహువు చండాల గ్రహము, కేతువు కూడా చండాల గ్రహము. కావున వీరు మనస్సు మీద, శరీరం మీద ప్రభావం చూపిస్తారు. కావున వీరు ఈ రాహుకేతుల యొక్క దోష నివారణకు దగ్గరలో ఉన్న నవగ్రహాలయాల్లో ఉన్న రాహుకేతువులకు కానీ, మన శైవ క్షేత్రంలో ఉన్న రాహుకేతువులకు కానీ అర్చన చేయించుకుని అభిషేకం చేయించుకోవడంతో శుభం జరుగుతుంది. తదుపరి కుంభరాశి వారికి. కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య 8. ఈ రాశ్యాధిపతి అనేటువంటి వీరికి శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు. షష్ఠ స్థానంలో గురువు ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల ఆర్థికంగా కొంచెం బలహీనంగా ఉండటం, తరచు ధన సమస్యలు, ఆరోగ్యరీత్యా ధన వ్యయం ఖర్చు పెట్టుట, కుటుంబంలో పిల్లలకు ఆరోగ్య భంగాలు ఇవి కనిపించుచున్నవి. కావున ఈ రాహు శని ప్రభావాలకు అమ్మవారి యొక్క ఆరాధనలు చేయటం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మీనరాశి వారికి ఫలితములు. మీనరాశి వారికి అదృష్ట సంఖ్య 3. వీరికి జన్మరాశిలో శని భగవానుడు ప్రవేశించాడు. ప్రస్తుతం ఏలినాటి శని దోషం జరుగుతున్నది. తదుపరి గురుబలం అయితే బాగానే ఉన్నది. గురువు పంచమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉండటం వల్ల మంచిదే. కేతువు షష్ఠ స్థానంలో ఉన్నాడు. వ్యయ స్థానంలో రాహు ఉన్నాడు. కావున శనికి గురువుకి ఏమైనా అభిషేకములు కానీ కుంకుమ పూజలు కానీ మన క్షేత్రంలో మన దేవాలయాల్లో తమ గృహాల దగ్గర ఉన్న దేవాలయాల్లో కానీ ఏమైనా అభిషేకములు కుంకుమ పూజలు చేయించుకున్నచో శుభం జరుగుతుంది.